ఇవాళ మనం చందమామ కథల నుండి అజ్ఞానశిరోమణి అనే కథని తెలుసుకుందాం. అనగనగా ఒక ఊళ్ళో ఒక రాజు ఉండేవాడు. ఆయన పేరు అమాయకుడు. ఎవరైనా ఓ మంచో చెడ్డో చెబితే శాంతంగా వినేవాడు. ముఖ్యంగా చాడీకోరు మాటలు చెప్పేవారికి అగ్రతాంబూలం. ఆయన మంత్రి పేరేమిటో తెలుసా? మాయకుడు. రాజు మంత్రి కూడా సార్థకనాములే. మంత్రి ఒక్కొక్కప్పుడు రాజుగారినే పల్టీ కొట్టించి పట్టం కట్టుకునేవాడు. పైకి చాలా మంచివాడిలాగా ఉండేవాడు. రాజుగారి పశువుల కాపర్లలో అజ్ఞానశిరోమణి అని ప్రత్యేకం దున్నపోతులను కాసేవాడు ఒకడున్నాడు. ఒకనాడు అజ్ఞానశిరోమణి దున్నపోతులను కాస్తూ ఉండగా కొంచెం దూరంలో ఉన్న గేదెల మందలో నుంచి లేగదూడ ఒకటి తప్పిపోయి పోతుల మందలో కలిసింది. కొంతసేపటికి అజ్ఞానశిరోమణి ఈ లేగదూడను చూచి, ఔరా కాలమహిమ, దున్నపోతు ఈనింది అని అనుకుని ఈ వింత సంగతి రాజుగారికి నివేదించాలనుకున్నాడు. తిన్నగా దున్నపోతును లేగదూడతో సహా తోలుకుని రాజుగారి ఎదుటికి వచ్చి, ప్రభు, మన మందలో దున్నపోతు ఈ లేగదూడని ఈనింది అని మనవి చేసుకున్నాడు. రాజుగారు ఎంతో ఆశ్చర్యపడి మంత్రి వంక చూచి, మంత్రి, చాలా విచిత్రంగా ఉంది అన్నారు. మంత్రి కూడా, చిత్తం చిత్తం మహారాజా, గత యుగాలలో ఏ మహారాజు పరిపాలనలో కూడా ఇలాంటిది జరగలేదండి అన్నాడు. రాజుగారు ఈ వింత పశువులను కొంతసేపు కన్నుల కరువు తీరునట్టుగా చూచి దున్నపోతును దూడను కట్టివేయమన్నాడు. ఇదండి వాల్టి మన కథ. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవా మరి.